రారోరి మా ఇంటికి మామ మాటున్నది, మంచి కూరున్నది, రారోరి మా ఇంటికి.
ఒరే బ్రహ్మి, గుమగుమలాడిపోతుంది.
ఇది మామూలు కోడి అనుకున్నావు బావా? లేత లేత కోడి, సగం ఫ్రై చేశాను, సగం పులుసు పెట్టాను బావా. ఈ పులుసులో వేడి వేడి నేతి గారెలు ముంచుకుని నంచుకుని తింటుంటే ఉంటుంది. ఆహా!
ఒరే, కోడికి నేనెప్పుడు డబ్బులు ఇచ్చాను?
అది కాదు బావా, పక్కింటికి ములక్కాడల కోసం వెళ్ళాను. ఓ బుజ్జిముండ కొక్క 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 అంది. నేను బొబ్బ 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 అన్నాను. అది కో అంది. నాకు జాలేసింది, దాన్ని తీసుకొచ్చి ఇందులో బొజ్జ పెట్టాను. బొబ్బ బొబ్బ.
నీ దొంగ బుద్ధి పోనిచ్చుకున్నా కాదు, కోడిని మనం కొనుక్కోవచ్చు కదా.
ఎవరికా అర్థంలాగా మాట్లాడతావు ప్రతిదానికి నువ్వు? దొంగ కోడిలో ఉన్న రుచి కొన్న కోడిలో ఉండదు బావా. కావాలంటే రుచిడు.
దొంగ నాయాల.
ప్రతిదానికి అంతే. అసలు దొంగ మామిడికాయ ఎప్పుడైనా తిన్నావా ఎంత రుచిగా ఉంటుందో? దొంగ జామకాయ ఎప్పుడైనా తిన్నావా ఎంత రుచిగా ఉంటుందో? దొంగతనం తెలియదు ప్రతిదానికి అంటాడు.
హాయ్ లల్లు, ఎందుకింత లేట్ అయింది?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అవసరం నాకుంది. ఎందుకంటే నిన్ను నేను ప్రేమిస్తున్నాను గనక, నీ ఫోటో జేబులో పెట్టుకుని పూజిస్తున్నాను గనక, మిమ్మల్ని అందరినీ పోషిస్తున్నాను గనక.
పిచ్చివాగుడు వాక్కు, మెంటల్ హాస్పిటల్లో పడేయాల్సి ఉంటుంది.
చూడు మావయ్య, నీ కూతురు ఏముంటుందో.
దాని ఇష్టం రా.
అయ్యయ్యో, దానిష్టం అంటారేమిటండి?
పోనీ నీ ఇష్టం.
డాడీ, బుర్ర లేని వాళ్ళతో బాతాకని వేస్ట్. నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను, భోంచేద్దామా?
భోజనమా? అలాగేనమ్మా, నీ ఇష్టం.
ఇక ఈ చక్రం చక్రం తెప్పకపోతే తుప్పు పట్టేలాగుంది. రేపు ఆఖరి పరీక్ష రాసి రాని.
లల్లి లాలి గురు, లే గురు.
బా ఉండరా.
అదే గురు, నీకోసం స్పెషల్ గా టీ తయారు చేసుకొచ్చాను గురు.
బాబాయ్ నీటియా? నాకొద్దు.
అంతేలే గురు, అంత దారుణంగా తీసేక. ఈ టీ అంటే ఏంటనుకున్నావు? ఇందులో ఇంత యాలక పొడి, ఇంత లవంగ పొడి వేశాను. ఇది నువ్వు తాగావనుకో అంతే, అంతే గురు, నువ్వు తాగి చూడు.
విరోచనాలు గ్యారంటీ.
ఇవాళ ఏం కూరలు వండుతావు?
జగదేక వీరుడు అతిలోక సుందరి.
అంటే?
మునక్కాడ మాంసం. మునక్కాడ మాంసం రెండు కలిపి వండానంటే గురు, మునక్కాడేదో మునకేదో తెలుసుకోలేవు.
అది సరే గాని ఇంత పొద్దున ములక్కాళ్ళు ఎక్కడ కొన్నావురా?
కొంటవా? జోకులే గురు, రాత్రే పక్కింటోడి చెట్టెక్కి కొట్టేశా.
రేయ్, ఇలాంటి వెధవ పనులు చేశామంటే పోలీసులు నిన్ను బొక్కలో చూసి మక్కలేరు కొడతారు.
ఏయ్, నన్నంత అండర్ ఎస్టిమేట్ చేయక. ఒకసారి గుంటూరులో నేను సైకిల్ వేసుకెళ్తుంటే ఓ కానిస్టేబుల్ నా సైకిల్ పట్టుకుని సైకిల్కి లైట్ ఏది అని అడిగాడు. ఎవరిని? నన్ను పట్టుకుని అడిగాడు. నేనేం సమాధానం చెప్పాను తెలుసా?
ఏం చెప్పావు?
ఎక్స్పెక్ట్ చేయి. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవంతే. సైకిల్కి లైట్ లేకపోతే నేను నన్ను పట్టుకున్నావు, నా వెనకాల సైకిలే లేదు, మరి వాడి సంగతి ఏంటని అడిగాను. వీడెళ్ళి వాడిని పట్టుకున్నాడు. <laughs> మొన్న నెల్లూరులో సబ్ ఇన్స్పెక్టర్ నా చొక్కా పట్టుకుని ఓర్రే అన్నాడు. నేను వాడికి ఏం సమాధానం చెప్పాను తెలుసా?
ఏం చెప్పావు?
ఎక్స్పెక్ట్ చేయి, నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవంతే. నా చొక్కా పట్టుకున్న వాడి చెయ్యి ఇరగదీసి వదిలిపెట్టానంతే. అంతంత గురు, అసలు ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ కి నా పేరు చెప్తే గడ్డ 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 గడ్డ.
Hey mister, you are under arrest.
ఎందుకు?
బస్సుని హైజాక్ చేసినందుకు.
అది కాదు, నేను
Stop the argument, come on.
Inspector, దయచేసి నా మాట వినండి. ఇవాళ నాకు ఆఖరి పరీక్ష, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
సార్, కొంపదీసి రౌడీ గారిని వదిలిపెడితే నా తోలు తీసి సుల్తాన్ బజార్లో అమ్మేస్తాడు సార్.
ఇదిగో, ఇదివరకు నాతో పని చేయించుకుని పైసలు లేకుండా మోసం చేశావు, గుర్తుందా? అందుకే నీ బస్ హైజాక్ చేశాను.
దానివల్ల నాకు ఎంత నష్టం వచ్చిందో నీకేం తెలుసు?
వస్తే ఏంటంట, చెప్పు తెగుద్ది. ఇంతకీ నన్ను ఎందుకు వదిలేస్తున్నట్టు?
నీకు వీరు బెయిలిచ్చారు.
బెయిలా? నాకా? మీరు?
అదే సీక్రెట్.
ఏమిటా సీక్రెట్?
కారణం ఉంది కాబట్టే బెయిల్ ఇచ్చాను. కాలం కలిసి వచ్చినప్పుడు సీక్రెట్ చెప్తాను. పరీక్షకు టైం అయిపోయింది, ఫాలో మీ.
వస్తా.
What mister, you are always late.
Sorry sir, bus miss అయింది.
Some excuse.
Thank you sir.
Irresponsible guy.
గురు, జీవిత చక్రం అంటే నీదే గురు. కోటీశ్వరుడని జగదీష్ చంద్ర ప్రసాద్ నాలాంటి అందగాన్ని వదిలిపెట్టి నిన్నొక్కనే దత్తత తీసుకోవాలా? ఆయన ఆస్తంతటికి నిన్నొక్కనే వారసుని చేయాలా? గురు, పిల్ల పిటపిటలాడిపోతా ఉంది, ఒక చూపు చూద్దామా?
చిన్న తమాషా చేస్తాను, మీరిక్కడే ఉండండి.
నమస్తే సార్.
స్టూపిడ్ షోస్. వాడి షాపు కొత్త, నేను చూస్తాను.
ఎవరు మీరు? ఇది లేడీస్ హాస్టల్.
ఆ లేడీ పిల్ల లాంటి లేడీ కోసం వెతుక్కుంటూ వచ్చాడు మా గురువు గారు.
Hello hello, police station. Inspector గారు, ఈ అల్లరి మొగ్గు గొడవ చేస్తున్నారు. ఆ గదిలో ఏదో ఘోరం జరిగిపోతుంది, రండి.
Mister Kali, you are under arrest.
అమ్మాయిని అరెస్ట్ చేసి అలసిపోయి రెస్ట్ తీసుకుందామని వెళుతూ ఉంటే నువ్వేంటి మధ్యలో? కౌగిళ్లను తప్ప సంకెళ్లను స్వీకరించడు ఈ కాళీ.
నువ్వు చెప్పేది వినటానికి రాలేదు, నేను నిన్ను ఈడ్చికెళ్ళటానికి వచ్చాను.
కొత్తగా వచ్చిన ఎస్ఐ వా? ఇతను ఎవరో తెలుసా? జగదీష్ చంద్ర ప్రసాద్ గారి అబ్బాయి.
అయితే వీడికి రెండు కొమ్ములున్నాయా, నాలుగు చెవులున్నాయా?
మిస్టర్ ప్రకాష్, ఈయనెవరో తెలుసా?
Yes sir. తెలియదు సార్.
ఎన్నాళ్ళైంది నువ్వు స్టేషన్కి వచ్చి?
మూడు నెలలు సార్.
మూడు నెలలుగా ఏరియాలో ఉన్న పెద్దవాళ్ళు ఎవరో నువ్వు పద్దు రాసుకోలేదా?
పెద్దలతో పనే ఉంది సార్. నేరాలు చేసిన వాళ్ళని అదుపులోకి తీసుకోవడానికి కదా మనం ఉంది. నేరం ఎవరు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
ఎఫ్ఐఆర్ రాశావా?
రాశాను సార్.
ఏది? పై ఆఫీసర్ల ముందు మతిలేని వాడిలా అతిగా మాట్లాడకుండా బుద్ధిగా చెప్పింది తల వంచి చేయడం అలవాటు చేసుకో. అండర్స్టాండ్?
Yes sir.
ఒరే కుర్రేసాయి, నేనెవరో పేరు చెప్పిన తర్వాత కూడా నా కొడుకుని అరెస్ట్ చేశావు, నన్ను అవమానించావు. నేను తలుచుకుంటే నా ఇంటి గేటు దగ్గర పోలీస్ స్టేషన్ పెట్టించగలను, నీతో కాపలా కాయించగలను. నా కెపాసిటీ ఏమిటో ఈ సిటీలో ఎవరిని అడిగినా చెప్తారు. గుళ్ళో దేవుణ్ణి, ఊళ్ళో పెద్ద మనిషిని పూజించటం, గౌరవించటం నేర్చుకో.